ఈరోజు మనం తనది కాని పనిలో తలదూరిస్తే ప్రాణానికే ముప్పు తప్పదు అన్న నీతిని తెలియజేసే ఒక కథ చేపల వల కోతి. ఒక ఏటి ఒడ్డున చేపల వాళ్ళు నీటిలోకి వల విసిరి దాన్ని కొర్రులలో జారిపోకుండా గట్టున బిగించారు. మధ్యాహ్నం వేళ తెచ్చుకున్న ఆహారం తినడానికి చెట్టు కిందికి చేరారు. ఆ చెట్టు కొమ్మల్లో చల్లగా కూర్చున్న ఒక కోతి వారు చేసిన పనిని చాలాసేపు కుతూహలంగా చూసింది. వాళ్ళు తినడానికి కూర్చోగానే చెట్టు దిగి వల దగ్గరికి పరిగెట్టింది. ముందే కోతి, దానికి సరదా ఎక్కువ కాబట్టి సరదా కొద్దీ వాళ్ళు వలను గట్టిగా పట్టి ఉంచడానికి నాటిన కొర్రులను అటూ ఇటూ కదిలిచి పీకింది. వలలో చిక్కుకొని ఉన్నాయి దాని కాళ్ళు. అంతే, వలతో పాటు కోతి కూడా ప్రవాహంలో కొట్టుకుపోవడం ప్రారంభించింది. కోతి చేష్టలంటే ఇవే మరి, అవసరం లేని పనికి దిగడం కదా. కోతికి మనిషిని చూసి అలా చేయాలని అనిపిస్తుందో ఏమో, కానీ నిజమే. కానీ తనది కాని పనిలో తలదూరిస్తే ప్రాణానికే ముప్పు తప్పదు కదా. అందుకే ఎవ్వరు కానీ మనకు సంబంధం లేని పనిలో మనం తలదూర్చి అనవసరమైన గొడవల్లోకి దిగరాదు అని తెలియజేసే ఒక నీతి కథ ఇది.